Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి పుదీనా రైస్ని ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఎప్పుడైనా పుదీనా ఉన్నప్పుడు ఇలా pudina rice చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కట్ట దాకా పుదీనాని తీసుకోవాలి. శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. నెక్స్ట్ అలాగే ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పుదీనా ఇంకా పచ్చిమిర్చి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత పొడుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని ఇందులోకి వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి కొంచెమే వాటర్ వేసుకోవాలి. చిన్న గ్లాస్ అంత వాటర్ వేసుకొని చిటికెడంత పసుపు, తగినంత ఉప్పు వేసుకొని ఇంకోసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇది పచ్చి స్మెల్ పోయేంత దాకా ఫ్రై చేసుకుంటే చాలు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా అయిన తర్వాత అన్నం ఉంటుంది కదా, ఒక కప్పు దాకా అన్నం తీసుకుంటున్నాను. పెద్ద కప్పు దాకా అన్నం వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, సరిపోకపోతే ఇంకొంచెం వేసుకొని ఇంకోసారి కలుపుకొని ఈ పుదీనా రైస్ని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.